వక్ఫ్ బోర్డు చట్ట సవరణలు అవసరం లేదని, ఉన్న చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని ఆవాజ్ జిల్లా కార్యదర్శి షేక్ రషీద్ తెలిపారు. ఈ రోజు జిల్లా కమిటీ పిలుపులో భాగంగా బుచ్చిరెడ్డిపాళెం మండలం తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లకి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా చట్ట సవరణల గురించి తహసీల్దారు వారికి వివరించారు. అలాగే మండలంలోని వక్ఫ్ బోర్డు భూములకు రక్షణ కంచె ఏర్పాటు చేసి వాటికి సూచిక బోర్డులు పెట్టాలని ఆయన వివరించారు. అనంతరం ఆవాజ్ జిల్లా కార్యదర్శి షేక్ రషీద్ మీడియాతో మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు చట్టాల పేరుతో బీజేపీ ఎన్నికల రాజకీయం చేస్తుందన్నారు. కట్టుకునే బట్ట, తినే తిండి దాడులు చేసిందని, స్కాలర్షిప్లు తీసేసిందని, ఇప్పుడు వక్ఫ్ బోర్డు భూములపై ఆంక్షలు తీసుకువచ్చిందని, ఈ చట్ట సవరణల వల్ల ఎటువంటి ఉపయోగం లేదని, ఉన్న చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఆవాజ్ మండల కార్యదర్శి షేక్ మునీర్, మండల ఉపాధ్యక్షులు జానీ బాషా, బాబు, షేక్ మాబాషా, అల్లా బక్షు, సందాని సుల్తాన్, షేక్ కుదాన్సా, మాబాషా, మీరా మొహిద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
ప్లస్ ఉండే వాటిల్ని ఖచ్చితంగా అమలు చేయాలి. ఇప్పుడు ఉండే చట్టమే పటిష్టంగా ఉంది. అందువల్ల ఏంటంటే వాటిని కంప్లీట్గా మేము వ్యతిరేకిస్తున్నాం ఒకటి. సెకండ్ వచ్చి మండలంలో వక్ఫ్ బోర్డు భూములు చాలా ఎకరాలు ఉన్నాయి. ఇవి చాలా దగ్గర అన్యాక్రాంతం అవుతున్నాయి. ఆధ్వర్యంలో జిల్లాలో ఉండే తహసీల్దార్లందరికీ కూడా ఇదే విషయం మీద వినతిపత్రాలు ఇస్తున్నాము. తొందరలో కలెక్టర్ గారిని కూడా కలుస్తున్నాము.
ఆవాజ్ అంటే ఏంది?
మైనారిటీ డెవలప్మెంట్ ఫోరం సార్. మైనారిటీల సమస్యల మీద మేము గత ఇరవై ఆవాజ్ అంటే శబ్దం చేయడం బోర్డు సార్.
అంటే దానికి ఫుల్ ఫామ్ అదొక బోర్డు.
అంటే శబ్దం అనేది కూడా సందర్భాన్ని బట్టి.
ఓకే.
గత కొన్ని రోజుల ముందు పార్లమెంట్లో ప్రధాని మోడీ గారి నాయకత్వంలో బీజేపీలో ఉన్న కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం వక్ఫ్ బోర్డు చట్ట సవరణ చేయాలని చెప్పి బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ బిల్లును ప్రవేశపెట్టేదానికన్నా కూడా ఉండే చట్టాలనే పటిష్టంగా అమలు చేయాలని చెప్పి ఆవాజ్ నెల్లూరు జిల్లా కమిటీగా మేము కోరుతున్నాము. ఎందుకంటే ఇప్పుడు వచ్చే చట్ట సవరణలు ఏవి కూడా ప్రజలకు పనికొచ్చేవి కాదు. వక్ఫ్ యొక్క లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో ఆ లక్ష్యాలకి పూర్తిగా విరుద్ధంగా తీసుకొచ్చిన చట్టాలు ఇవి. అందువలన బీజేపీ ప్రభుత్వం గతంలో ఏదైతే మతం మీద కానివ్వండి, బట్టల మీద కానివ్వండి, తినే తిండి తిన్న కానివ్వండి, దాడి అనేది ప్రారంభించింది. ఇప్పుడు ఈ యొక్క వక్ఫ్ చట్టాలను తీసుకొచ్చి మనోభావాల్ని, ముస్లిం మైనార్టీల మనోభావాల్ని దెబ్బతీస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క ఆవాజ్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో కూడా పెద్ద ఎత్తున దీనికి సంబంధించి కార్యక్రమాలు జరుగుతాయి. ప్రజలందరూ కూడా ఎవరైతే ఈద్గా కమిటీలు, మసీదు కమిటీలు, వక్ఫ్ సంబంధించిన కమిటీల వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని ఈరోజు నెల్లూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అన్ని మండలాల్లో కూడా ఈ యొక్క వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది.